నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, శంకర్పల్లి సేవా ఫౌండేషన్ ప్రెసిడెంట్. ఈరోజు మన భారతదేశంలో ఎక్కువ ప్రజల్ని ప్రభావితం చేసే దాంట్లో సినిమా ఇండస్ట్రీ ఒకటి. ఆ సినిమాలు చూసిన తర్వాత చాలామంది ప్రభావితం అవుతారు. ఎగ్జాంపుల్, ఒకప్పుడు కర్తవ్యం సినిమా వచ్చినప్పుడు విజయశాంతిని ఆదర్శంగా తీసుకొని చాలామంది మహిళలు కానిస్టేబుల్ అయినారు. ఇలాంటి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చే ఒకే ఒక అవకాశం సినిమా ఇండస్ట్రీ. ఆ సినిమా ఇండస్ట్రీ ఈరోజు శంభాజీ చావా అనే సినిమా ఏదైతే హీరోగా వచ్చిందో, అసలు ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టుకుంటూ బయటకు వస్తున్నారు. విద్యార్థులందరూ కూడా సినిమా థియేటర్కి వెళ్ళి చూసి ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, ధరంవీర్ మహారాజ్కి జై అని శంభాజీ గారిని, అతని త్యాగాన్ని కొనియాడుతున్నారు. ఇలాంటి సినిమాలు రావాలని చెప్పి నేను శంకర్పల్లి నుంచి సేవా ఫౌండేషన్ నుంచి అప్పీల్ చేస్తున్న సినిమా డైరెక్టర్ అందరికీ. ఎగ్జాంపుల్ రాజమౌళి, దిల్ రాజు వీళ్ళందరూ కూడా సార్ మీరు మంచి సినిమాలు తీస్తున్నారు, కానీ ఒక బిజినెస్ మాత్రమే ఉంటున్నాయి అవి. ఎందుకంటే ప్రేక్షకులు ఇచ్చిన డబ్బుతోటి మీరు ఎంజాయ్మెంట్ చేస్తున్నారని చెప్పి కూడా కొద్దిగా అనక తప్పడమే సార్. ఎందుకంటే మీరు బిజినెస్ పరంగానే ఆలోచించి సినిమాలు తీస్తున్నారు. అదే దేశభక్తులు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, వీర సావర్కర్, నేతాజీ ఇలా ఎంతమంది ఉన్నారు సార్. వాళ్ళందరూ వాళ్ళ సినిమాలు ఎందుకు తీయట్లేదు సార్? ఈరోజు శంభాజీ చావా సినిమా అయితే వచ్చిందో దాన్ని చూసి ఇలాంటి సినిమాలు రావాలని చెప్పి యావత్ విద్యార్థి సంఘాలే కాక ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. మరి అలాంటి సినిమాలు తీస్తే కూడా మీకు డబ్బులు వస్తాయి, ఇంకా హైలైట్ అవుతాయి. ఎగ్జాంపుల్ శంకర్ గారు ఎలా తీస్తారంటే ప్రతిదీ అవినీతి పైన. భారతీయుడు సినిమా వచ్చినప్పుడు ఆడలేదా అండి? డబ్బులు రాలేవా వాళ్ళకు? కాబట్టి దయచేసి ఇప్పుడు ఇతని జీవిత చరిత్ర ఎన్నాళ్ళ తర్వాతనే బయటపడ్డది కదా, దాన్ని చూసి ఇంత ప్రభావితం అవుతారు. అలాంటి వాళ్ళ ఇంకా తీయాలండి. భగత్ సింగ్ ఉరి తీసే ముందు వందే మాతరం అని చెప్పి ఊకే విర్రవీగుతున్నావు నువ్వు అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ఏలం చేసి చివరి కోరిక ఏముందని అడిగితే అడగడు, నా దేశం గొప్పదని అని చెప్పి అంటూనే ఉంటాడు. అప్పుడు జైలర్ అంటాడు, నీ తండ్రి నీ ప్రాణం కోసము మా కాళ్ళ వేళ పడుతున్నాడు అని చెప్పి వెక్కిరిస్తే అప్పుడు చివరి కోరిక ఉందని చెప్పి ఒక మేకుని పేపర్ని తెప్పించుకొని అతని ఇక బ్లడ్ వచ్చేలా గీసుకొని దేశభక్తిని స్వాతంత్రం పట్ల గొప్పతనాన్ని నేర్పించింది నాన్న నువ్వే నాకు, అలాంటిది పరాయి దేశస్తుని నా కోసం అడుగుతున్నావా, నాకు వాళ్ళకంటే శత్రువు నువ్వే అవుతావు, ఇంకెప్పుడు అడగొద్దని చెప్పి దేశభక్తిని చాటిన గొప్ప వీరుడు భగత్ సింగ్. అలాంటి వాళ్ళ తీయండి సార్. అల్లూరి సీతారామరాజు కృష్ణ గారు తీసారు, ఎంతో బాగా ఆడింది, డబ్బులు వచ్చినాయి. కాబట్టి మీరు టెక్నాలజీని యూజ్ చేసి విదేశాల సినిమాల్ని క్లబ్ చేసి తీస్తున్నారు, భారతదేశ ఇండస్ట్రీని చాలా గొప్పగా తీసుకెళ్ళారు, అందుకు కూడా మీకు అభినందిస్తున్నా. కానీ దేశం కోసము ఏం ఆశించకుండా మీరు సినిమా తీస్తే డబ్బులు వస్తాయని చెప్పి బిజినెస్ చేసి చూపిస్తారు కదా, వీళ్ళు దేశం కోసం ఏం ఆలోచించకుండా ప్రాణాలని ఆస్తుల్ని ఇచ్చి పరంగా పెట్టారు. అలాంటప్పుడు వీళ్ళ చరిత్రలు తీయకుండా ఎంటర్టైన్మెంట్ తీసుకుంటే ఎందుకు సార్? విద్యార్థులకు దేశభక్తి ఎట్లా వస్తుంది, లక్ష్యం ఎట్లా వస్తుంది, ఏదైనా సాధించాలని ఆశయాలు ఎట్లా వస్తాయి అసలు వీళ్ళకు? ఈరోజు విద్యార్థులందరూ ఇలాంటి దేశభక్తుల చరిత్ర లేక మామూలు లీడర్ల యొక్క చరిత్రలు చదవాల్సిన అవసరం ఉంది. మొఘల్ చక్రవర్తులే మాత్రమే తీసుకొని సబ్జెక్ట్ చూపిస్తారని చెప్పి ఇప్పుడున్న టీచర్లు కూడా బాధపడుతున్నారు అందరూ. మరి అప్పటి నుంచి వీళ్ళందరూ ఉన్నారు. అప్పుడు రూల్ చేసిన వాళ్ళకి ఏం జరిగింది సార్? దృష్టిలోపమా, మనసులోపమా? ఇది చాలా బాధాకరం, దౌర్భాగ్యం. కాబట్టి కాలం మారాలి. ప్రతి ఋతువులు ఎట్లయితే మారుతుంటాయో మన దేశ భవిష్యత్తు కూడా మారి గొప్పగా పోవాలంటే నేడు ప్రతి ఒక్కరికి నీతి నిజాయితీగా పనిచేసిన దేశభక్తుల లీడర్ల చరిత్రలు రావాలి. లైక్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి దేశ ప్రధానిగా చేసి ఏమీ లేకుండా బయటకు వచ్చిండు సార్ ఆయన. అలాంటి వాళ్ళ నీతి నిజాయితీ గల రాజకీయ నాయకులు తీయండి. దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశభక్తుల చరిత్రల్ని ఈరోజు చావా సినిమా ఎట్లొచ్చిందో అలా తీస్తే మంచి వాళ్ళందరూ చూసేసరికి సినిమా 100 డేస్ అవుతుంది, మీ డబ్బులు మీకు వస్తాయి. కాబట్టి మంచిని బతికించే సినిమాలు తీయండి, మన ఇండియన్ కీర్తి ప్రపంచానికి పోయేటట్టు చేయండి. నా వీడియో నచ్చితే దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశభక్తుల కోసం అందరికీ షేర్ చేసి ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. నమస్తే, జై శివాజీ మహారాజ్.